సంక్రాంతి పండగ అంతా ఎక్కడ ఇంట్లో ఉండదండి, బస్ స్టాప్లో ఉంటుంది చూడండి. నైట్ పన్నెండు దాకా అసలు నిలబడి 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 చచ్చిపోవచ్చు. బస్సు అస్సలు పోవడానికే ఉండదండి. ఎంత మందో తొక్కేస్తారు. మేము ఎక్కడి నుంచో వచ్చి నిలబడుకొని ఉండాలి, ఇక్కడ చూస్తే ఇక్కడ నిలబడుకోవాలి ఊరికి వెళ్ళడానికి. బా పండగలు ఎందుకు వస్తాయిరా స్వామి అన్నట్టుంటాయి. సంవత్సరానికి ఒక పూట ఇంటికి వెళితే వెళ్ళడానికి బస్ స్టాప్లో రెండు గంటలు మూడు గంటలు నిలబడాలి. ఆ బస్సు లోపల కూడా నిలబడే పోవాలి. చూడండి ఒకసారి హంగామా ఎలా ఉందో. పండగ సంబరాలంతా ఎక్కడ ఉండవు, బస్ స్టాపులు రైల్వే స్టేషన్లోనే ఉంటాయి సంక్రాంతి పండగ దాకా. ఇంకా పండగ వెళ్ళేదాకా ఇదే, వెళ్ళిన తర్వాత మళ్ళీ ఉంటుంది, వెళ్ళవాలి కదా మళ్ళీ. చూడండి బస్సు వచ్చి, అందులో ఇప్పుడు ఫ్రీ బస్సులు కాబట్టి అస్సలు గాలి పోవడానికి కూడా ఉండదు, అలా ఉంటుంది బస్ స్టాప్లో. నిలబడి నిలబడి మేము ఎప్పుడు వస్తామో అని ఇంటి దగ్గర ఎదురు చూస్తుంటారు. ఆ ఎదురులేమో కానీ మేము ఇక్కడ బస్సు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ అందరికీ భోగి పొంగల్ శుభాకాంక్షలు. హ్యాపీగా జరుపుకోండి. హ్యాపీ జర్నీ అందరికీ. హ్యాపీగా పండగ జరుపుకొని అందరూ మళ్ళీ హాస్టల్కి హ్యాపీగా వెళ్ళండి.